స్త్రీ శక్తి పథకం ద్వారా ఉనికి కోల్పోతామనే అక్కసుతోనే వైసీపీ నేతలు ఆ పథకంపై అర్థం లేని విమర్శలు చేస్తున్నారని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ధ్వజమెత్తారు. భరతమాత పట్ల కన్న తల్లి, సొంత చెల్లి, బాబాయ్ కూతురు ఇలా ఎవరి పట్ల గౌరవం లేని జగన్ మహిళల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. జిల్లాకే పరిమితం చేద్దామనుకున్న స్త్రీ శక్తిని రాష్ట్రమంతటా అమలు చేస్తున్నందుకు జగన్కు కడుపు మంట అని మంత్రి నిలదీశారు.
ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అని అంటే, ఈ బస్సు ఎవరికి ఉపయోగం, ఎందుకు ఉపయోగం, మహిళలు మోసం చేశారని ఒక్కొక్క ఆవిడ మాట్లాడుతున్నారు. వైసీపీలో ఉన్న వాళ్ళు ఈనో టాబ్లెట్ వేసినా వాళ్ళకి కడుపు మంట చల్లారదు, అంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఆస్తి కోసం తల్లి చెల్లి మీద కోర్టుకెళ్ళిన ఒక ప్రబుద్ధుడు, తల్లిని పదవి కోసం బయటికి గెంటేసిన వాడు, చెల్లిని చిన్నాన్న కూతురైనటువంటి ఇంకొక చెల్లిని బయటికి గెంటేసిన వాడు ఈ రోజు మహిళల గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఎంత అన్నిటికంటే భరతమాత మీద కనీసం గౌరవం లేని మహానుభావుడు ఆగస్టు పదిహేనవ తేదీన జెండా వందనం కూడా చేయనటువంటి భారతీయ పౌరుడు, భారతీయ పౌరుడు కాని పౌరుడు అనాలా ఏమనాలా నాకు అర్థం కావడం లేదు. ఒక భరతమాత అంటే నీకు గౌరవం లేదు, కన్న తల్లంటే గౌరవం లేదు, ఒక చిన్నాన్నంటే గౌరవం లేదు, తండ్రి చనిపోతే ఆ శవం పక్కన నిలబడి రాజకీయం చేసినటువంటి తండ్రి దగ్గర గౌరవం లేదు, ఎవరన్నా గౌరవం లేదు. అసలు ఏం బ్రతుకో నాకు అర్థం అవడం లేదు ఆ మనిషి బ్రతుకు. అసలు మీకెందుకంత ఉక్రోషం? ప్రజలు క్షేమంగా ఉండడం ఇష్టం ఉండదా మీకు? నూట అరవై నాలుగు సీట్లు మాకొచ్చాయని మీకు బాధ, ఈ పదకొండుతోనే ఉన్నారు మీరు. మీరు ఇంటా గెలలేదు, రచ్చా గెలలేదు. రాష్ట్రంలో మీకు పదకొండు వచ్చాయి, మీరు ఇంట్లో కూడా మీకు డిపాజిట్ పోయింది మొన్న జడ్పీటీసీలో. మీకు బాధ ఉంది కాదనట్లేదు, కానీ మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మీద కూడా మీరు అక్కసు వెళ్ళగక్కుంటే ఈ పదకొండు కూడా ఉండవు.